తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Warangal జిల్లా Hanamkonda ప్రభుత్వ ఆసుపత్రిలో గందరగోళ వాతావరణం నెలకొంది. తనకు కొడుకు పుడితే చనిపోయిన ఆడ శిశువును ఇచ్చారని బాధితులు ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని బాధిత కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 7 సంవత్సరాల తరువాత కాన్పు వచ్చిందని, పండంటి బిడ్డ పుడుతుందని అనుకుంటే వైద్యులు తమ చేతిలో చనిపోయిన ఆడ శిశువును పెట్టారని వాపోతున్నారు. ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రికి వస్తే ఇలా మోసం చేస్తారని అనుకోలేదు అంటూ ఆందోళన చెందుతున్నారు. జనగామ జిల్లా చిల్పూర్ మండలం మల్కాపూర్ గ్రామానికి చెందిన సాంబరాజు, అనుష దంపతులు కాన్పు కోసం Hanamkonda ప్రసూతి ఆసుపత్రికి వెళ్లారు. ముందు రోజు మధ్యాహ్నం నుండి పురిటి నొప్పులు ఉన్నప్పటికీ సాధారణ కాన్పు అవుతుందేమో చూద్దామని రాత్రంతా అలానే ఉంచారని చెప్పారు భర్త సాంబరాజు.
నా పేరు కల్పల సౌందరాయన, నా భార్య పేరు అనిత. మాది మల్కాపూర్ గ్రామం, చిల్పూర్ మండలం, జనగాం డిస్ట్రిక్ట్. అయితే నా భార్యకు 10 నెలలు, ఏమంటారు, 9 మంత్స్ అయిపోయినాయి, 10 మంత్స్ నడుస్తాను ఇప్పుడు. అయితే నార్మల్ చెకప్కి వచ్చింది. నార్మల్ చెకప్కి వస్తే యాక్చువల్లీ స్కానింగ్లో నాకు 21st ఉన్నది డెలివరీ స్కానింగ్ రిపోర్ట్. సో ఇక్కడికి వచ్చింది. వచ్చిన తర్వాత నార్మల్ ట్రై చేద్దాం. నిన్న వచ్చింది నా భార్య, నిన్న 10:30కు 9 గంటలకు ఏమో వచ్చింది. వస్తే ఈరోజు 9:30 వరకు అట్లా చేసిర్రు. నార్మల్ ఏంది మేడం పెయిన్స్ వస్తుంటే కూడా చేస్తలేరు అని అంటే నార్మల్ ట్రై చేద్దామమ్మా, నార్మల్ ట్రై చేద్దామమ్మా అని చెప్పని అన్నారు. అన్న తర్వాత ఈ ఇద్దరు పెద్ద డాక్టర్లు మేడం వాళ్ళు వచ్చింది. వచ్చిన తర్వాత ఏదో స్కానింగ్ అని తీసుకుపోయింది. స్కానింగ్ అని తీసుకుపోయిన తర్వాత చెక్ చేసి మమ్మల్ని పిలిచిర్రు. మా మామను నన్ను మా అమ్మని పిలిచి, ఇట్లా మీ భార్యకు బేబీ హార్ట్ బీట్ కనిపిస్తలేదు, తెలుస్తలేదు అది అని అన్నారు. అరే ఇప్పుడు దాకా మంచిగా ఉన్నా, ఇప్పుడు అట్లయితే మేడం, నా భార్య కనీసం వాటర్ కూడా తాగలేదు, పొద్దుగాల నుంచి టిఫిన్ చేయలే, ఏం చేయలే, అంత ఎందుకైతే మేడం అని అంటే ఏం చేస్తాం, కొన్నిసార్లు అట్లనే అయితే ఐసో పైసలు మాట్లాడిన తర్వాత ఆపరేషన్ చేయాలి అది అని అన్నారు. అన్న తర్వాత అప్పటిదాకా నార్మల్ అన్నారు, సడన్గా పెద్ద ఆపరేషన్ చేస్తానన్నారు అని ఆపరేషన్ థియేటర్కి తీసుకుపోయింది. థియేటర్కి తీసుకుపోయిన తర్వాత ఒక 10 నిమిషాలకే, నా భార్య పోయిన 10 నిమిషాలకే ఒక సెక్యూరిటీ ఆయన దీంట్లో పనిచేసే ఆయన, మేము అప్పటికి మేము బాధపడేది సెక్యూరిటీ ఆయన చూస్తాడు అన్నాడు. చూసి ఆయన లోపలికి పోయి అనీష కొడుకు పుట్టిండు మంచిగా ఉన్నాడు అనుకుంటూ వచ్చిండు. అప్పటికే మేము హ్యాపీ ఫీల్ అయినాం. అంతనే వేరే ఆయన వచ్చిండు. వేరే ఆయన వచ్చి కాటన్ బాక్స్లో ఇగో చనిపోయిన బేబీ అని చెప్పేసి మాకు హ్యాండ్ ఓవర్ చేసిండు. మాకు హ్యాండ్ ఓవర్ చేసిన బేబీ చనిపోయి ఉన్నది, ప్లస్ ఎండిపోయినది, మొత్తం కంప్లీట్గా వెట్ అయి ఉన్నది, వెట్ కండిషన్లో ఉన్నది పాప. ఓకేనా సార్? కంప్లీట్గా వెట్ కండిషన్లో ఉన్నది. ఇక ఈ పుట్టిన బేబీ ఉన్నారు చూడండి, ఆ పుట్టిన బేబీని పిలిచి పిలవగానే కనీసం సెకండ్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో కూడా ఎత్తుకొని పోయిల్లు వేరే ముసలమ్మ వచ్చి. నా భార్య పుట్టిన బేబీని సెకండ్స్లో కూడా ఎత్తుకొని పోయింది, సెకండ్ కూడా ఉండనియలేదు. నా భార్య పుట్టిన బిడ్డను మార్చింది సార్ ఇక్కడ.
ఇక మరుసటి రోజు ఉదయం ప్రసూతి గదిలోకి తీసుకుని వెళ్లిన వైద్యులు కొంతసేపటి తర్వాత బయటకు వచ్చి చనిపోయిన ఆడబిడ్డను తమ చేతికి ఇచ్చారని వాపోయారు. తమకు పుట్టింది మగబిడ్డ అని, ఆ బిడ్డను వైద్య సిబ్బంది మార్చేసి చనిపోయిన ఆడ శిశువును ఇచ్చారని ఆరోపించారు. ఈ విషయంలో తనకు సరైన న్యాయం చేయాలని, తమ బిడ్డను తమకు ఇప్పించాలని డిమాండ్ చేస్తున్నారు. తాము ఏ పరీక్షకైనా సిద్ధమేనని అంటున్నారు. ఈ విషయం మీద వైద్యులు కూడా స్పందించారు. బాధితుడు సాంబరాజు చేస్తున్నవి కేవలం ఆరోపణలేనని, వారికి చనిపోయిన ఆడ శిశువే జన్మించిందని అంటున్నారు. ప్రసూతికి తీసుకువెళ్లే ముందు అన్ని టెస్టులు మరోసారి చేయటం విధి అని అన్నారు. ఈ విషయాన్ని వారికి ముందే చెప్పామని కూడా అన్నారు. పైగా ప్రసూతికి ముందు చేసిన టెస్టులో బిడ్డ హార్ట్ బీట్ చాలా తక్కువగా ఉన్నట్టు బాధితులకు ముందే చెప్పామని కూడా వైద్యులు అంటున్నారు.
మార్నింగ్ 6:30కి బేబీని చూసి పేషెంట్ పెయిన్ అంటే సరే దానికి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఆపరేషన్ అనేది డిసైడ్ అయిపోయి ఆపరేషన్కి రెడీ చేసుకున్నాం. అప్పటికి బేబీ బాగానే ఉంది, మదర్కి కూడా పెద్ద పెయిన్స్ ఏం లేవు. But chances of normal delivery తక్కువ ఉన్నాయి అనుకున్న దాన్ని బట్టి సర్జరీకి ప్రిపేర్ చేసుకుని వాళ్ళకి చెప్పినాము కూడా 9 గంటల వరకు చేస్తాము. అంతా ప్రిపేర్ చేసుకున్నాక మేము మళ్ళీ మాకు ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆపరేషన్ లోపలికి తీసుకెళ్లే ముందు కూడా మేము మళ్ళీ చెక్ చేసుకుంటాం, పాప గుండె చప్పుడు అవన్నీ, బీపీ చెక్ చేసుకుంటాము, గుండె చప్పుడు అవన్నీ చెక్ చేసుకుంటాం. అప్పుడు మాకు గుండె చప్పుడు తెలియలేదు. సో అది వాళ్ళకి పిలిచి ఎక్స్ప్లెయిన్ చేసినాం మేము. అంత సడన్గా ఎందుకు అయింది అనేది మాకు తెలియదు. సో సరే చేసాము ఆపరేషన్. నార్మల్ ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి కాబట్టి మేము ఆపరేషన్ చేసాము. చేసినాక బేబీ హ్యాండ్ ఓవర్ చేసాము. హ్యాండ్ ఓవర్ చేసినాక వాళ్ళే అలిగేషన్, ఇప్పుడు ముందు చనిపోయిన బిడ్డని చనిపోయిన వాళ్ళకే ఇస్తాం కదండి, వేరే బేబీని ఎందుకు మారుస్తాం మేము? అలాంటి ఛాన్సెస్ అయితే మా దగ్గర ఉండవు, అలాంటి ఛాన్సే లేదు. వాళ్ళు చేసిన ఆరోపణలో అలాంటి ఛాన్స్ అయితే ఉండదు.
వాళ్ళకు బాబు పుట్టాడు అనేది చూపించారు అనేది వాళ్ళ ఆరోపణ మేడం. అంటే దీంట్లో సీసీ ఫుటేజ్, సీసీ కెమెరాస్ అవన్నీ అంటే వర్క్ చేస్తున్నాను మేడం.
లోపల పూర్తి లోపల
అంటే అది లేదు, ఇప్పుడు బేబీ పుట్టిల్లని చూపించడానికి బయటకు వస్తారు, ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి బయటకు వస్తారు. ఒకవేళ అక్కడ సీసీ ఫుటేజ్ కానీ ఉంటే దాంట్లో ఆ నిజమా చూపించిల్లా లేదా అనేది అయితే తెలుస్తుంది కదా. అంటే ఆ సీసీ ఫుటేజ్ ఏమైనా పనిచేస్తుంది
చూస్తాం.
చూస్తాం.
అంటే లాస్ట్కు అంటే వాళ్ళకు బాబు పుట్టిండు అనేది చెప్పిల్లు అనేది ఒకటి. బాబునా?
బాబు కాదండి, వాళ్ళకి పుట్టింది ఫీమేల్ బేబీ. ఫీమేల్ బేబీని అయితే మా దగ్గర ఐయుడి అనేది డబ్బాలో వేసి తీసుకొచ్చాడంట. వాళ్ళకి అది ప్రాబ్లం.
అంటే మామూలుగా మేడం,
చూపిస్తారు, జనరల్గా చూపిస్తాం.
అంటే అప్పటికి ఒకవేళ డెలివరీ అయితే నీకు అప్పటికి బేబీకి కానీ, అంటే పాప బేబీ ఆ బ్లడ్ ఉంటుంది. అంటే మామూలుగా అప్పటికి తీసుకొచ్చిన బేబీ ఫీమేల్ ఏదైతే ఉందో అంటే మొత్తం అది ఒక
క్లీన్ చేస్తారండి లోపల. ఏ బేబీనైనా, లైవ్ బేబీనైనా డెడ్ బేబీనైనా యాజ్ it is ఇట్లా తీసుకొచ్చి తీసుకురారు, బయటకు తీసుకురారు, కొంచెం క్లీన్ చేసి తీసుకొస్తారు.
అంటే వాళ్ళు అనేది ఏంటంటే ఆ పాపకి మొత్తం అంటే ఎండిపోయిన అంటే మామూలుగా 1-2 డేస్ అంటే చాలా టైము అనే విధంగా అంటున్నారు. అది నిజమా?
కాదండి.
తల్లి బిడ్డ ఇద్దరికీ ఇక ప్రసవం అయ్యాక బాధితులకు చనిపోయిన ఆడశిశువే జన్మించిందని, అందులో ఎటువంటి అనుమానం లేదని అంటున్నారు. ఇక ప్రసూతి ఆసుపత్రిలో తప్పకుండా తల్లి బిడ్డ ఇద్దరికీ ట్యాగ్స్ వేయటం ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి ఆసుపత్రిలో బిడ్డలు మారిపోయే అవకాశం చాలా తక్కువ ఉందని అంటున్నారు.